ప్రకటన గ్రంథము 2వ అధ్యాయము ఒకసారి తీయండి. ప్రకటన గ్రంథము 3:19-20 చూడు. 3:19-20 చూడు.
నేను ప్రేమించు వారిని అందరినీ గద్దించి శిక్షించుచున్నాను గనుక నీవు ఆసక్తి కలిగి మారు మనసు పొందుము.
ఆ, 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 ఆ,
ఇదిగో నేను తలుపునొద్ద నిలుచుండి తట్టుచున్నాను.
ఆ,
ఎవడైనను నా స్వరము విని తలుపు తీసిన యెడల నేను అతని యొద్దకు వచ్చి అతనితో నేనును నాతో కూడా అతడును భోజనము చేయుదుము.
ఉమ్, ఉమ్, ఉమ్,
నేను జయించి నా తండ్రితో కూడా ఆయన సింహాసనమందు కూర్చుండి ఉన్న ప్రకారము జయించువానిని నాతో కూడా నా సింహాసనమందు కూర్చుండనిచ్చెదను.
ఉమ్. అద్దుగు అది సంగతి. ఇక్కడ సింహాసనాన్ని వాగ్దానం చేశాడు. తర్వాత కిరీటాలు వాగ్దానం చేశాడు. అక్షయ కిరీటం, వాడబారని మహిమ కిరీటం, నీతి కిరీటం, దయా కిరీటం అనే సంవత్సరాన్ని గూర్చి, ఏమండి జీవ కిరీటం అని రకరకాల కిరీటాలు వాగ్దానం చేశాడు. సింహాసనము కిరీటము వాగ్దానం చేసినప్పుడు అక్కడ ఏలికలము, అక్కడే కాదు ఇక్కడ కూడా అనేకులను ఏలునట్లుగా మనల్ని చూడాలనేది ఆయన ఆకాంక్ష. బతుకంతా మనల్ని దాసులుగా ఉంచడు. గుర్తుపెట్టుకోండి, బతుకంతా మనల్ని దాసులుగా ఉంచినా పర్వాలేదు కానీ ఉంచడు. ఉంచినా పర్వాలేదు కానీ ఉంచడు. ఖచ్చితంగా మనల్ని లేవనెత్తుతాడు. ఏ దీనస్థితిలో ఏ ఏ ఏ పెంట కుప్పల మీద నేను పడిపోయాను అయ్యో అని అనుకుంటున్నావో అక్కడి నుంచి నిన్ను పైకి లేవనెత్తువాడు నా దేవుడు. ఖచ్చితంగా ఆ కృప పొందుతావు. విశ్వాసంతో ఈ వాగ్దానాల్ని స్వతంత్రించుకో, ధైర్యం తెచ్చుకో. నువ్వు శాపగ్రస్తంగా పడి ఉండటం నా దేవుని చిత్తం కాదు. తప్పకుండా ఆయన సమాధానం నీకు వస్తుంది. అయితే దానికి అవరోధాలుగా అడ్డుబండలుగా ఉన్న నీలోని దుర్గుణాలని ప్రజెంటు నువ్వు వదిలేయాలి. ఆఖరి మాట చెప్తానండి, ఆఖరి మాట చెప్తాను. ఈ ఒక్క మాట చెప్పకపోతే అంశం మొత్తానికి న్యాయం జరగదు. ఈ ఒక్క మాట బైబిల్ మూసేశా మీ ధైర్యం కోసం, అమ్మయ్య ముగించాలి అని తృప్తి చెందడానికి. దేవునికి స్తోత్రం కలుగును గాక. చెప్పండి గట్టిగా. ఆఖరి మాట ఏమిటంటే, యేసు ప్రభు ఒక ఉపమానం చెప్పాడు. నా మాటలు వినియు వాటి చొప్పున చేయనివాడు, నా మాటలు వినియు వాటి చొప్పున చేయనివాడు అని ఒకటి గురించి, నా మాటలు విని వాటి చొప్పున చేసేవాడు అని ఒకని గురించి, ఇద్దరి గురించి ఆయన మాట్లాడాడు. నా మాటలు విని వాటి చొప్పున చేయు ప్రతివాడు బండ మీద తన ఇల్లు కట్టుకుని బుద్ధిమంతుని పోలి ఉండును. వాన వచ్చెను, వరదలు వచ్చెను, గాలి విసిరి ఆ ఇంటి మీద కొట్టెను, కానీ దాని పునాది బండ మీద వేయబడను గనుక ఆ ఇల్లు కదలలేదు. నా మాటలు వినియు వాటి చొప్పున చేయని ప్రతివాడు ఇసుక మీద తన ఇల్లు కట్టుకున్న బుద్ధిహీనుని పోలి ఉండును. వాన వచ్చెను, వరదలు వచ్చెను, గాలి విసిరి ఆ ఇంటి మీద కొట్టెను, దాని పునాది ఇసుక మీద వేయబడిను గనుక అది కూలబడిను, దాని పాటు గొప్పదని చెప్పవచ్చును అన్నాడు.
రెండు విషయాలు మాట్లాడాడు ఇక్కడ. నా మాటలు విని వాటి చొప్పున చేసేవాడు బండ మీద ఇల్లు కట్టుకున్నోడుతో సమానం. నా మాటలు ఇటు విని ఇటు వదిలేసి ఆ మాటలు పెడచెవిన పెట్టి తన ఇష్టానుసారంగా బతికేవాడు ఇసుక మీద ఇల్లు కట్టుకున్న బుద్ధిహీనుడు. మీరు ఎలా ఉండాలనుకుంటున్నారో మీ ఇష్టం. నిజంగా మీ తండ్రికి మీరు కుమారులు కుమార్తెలగునట్లు మీ తండ్రి మాటలను మీరు గైకొనవలసి ఉన్నది. మన తండ్రి మాటలు మనం గైకొనాల్సి ఉంది. ఆయన మన క్షేమాన్ని కోరేవాడే కానీ మన నష్టాన్ని కష్టాన్ని కోరేవాడు కాదు. వరదలు ఖాయం, వానలు ఖాయం, గాలి విసిరి కొట్టడం కూడా ఖాయం. అయితే నువ్వు నిలబడటం అనేది, పడిపోవటం అనేది నువ్వు వేసుకున్న పునాది మీదనే ఆధారపడి ఉంది. ఫైనల్ స్టేట్మెంట్, ముగింపు. దేవుని మాటలు విని ఆ మాటల చొప్పున చేయటానికి ఇష్టపడతావా? ఆజ్ఞలు అనుకోవద్దు, బ్రతుకు సూత్రాలు అనుకో, అప్పుడు ఈజీగా ఫాలో అవుతావు. ఆజ్ఞలు అనుకున్నావు అనుకో, నీకు నొచ్చుకుంటావు, కొంచెం ఇబ్బందులు కనిపిస్తాయి ఆజ్ఞలు అయితే. ఈ ఆజ్ఞ పాటించాల్సి వచ్చిందే, పాటించకపోతే దేవుడు ఫీల్ అవుతాడే అని చేస్తావు. అందుకని ఆజ్ఞను ఆజ్ఞలా తీసుకోవద్దు, బ్రతుకు సూత్రంలా తీసుకో, ఫ్రీగా ఫాలో అవుతావు. అర్థం కాలేదా? మనకి చిన్నప్పుడు పాఠ్య పుస్తకాలు ఇచ్చేవాళ్ళు కదా. ఆ పాఠ్య పుస్తకాలు అనేక సంగతులను గురించి మనకు రాశారు. పాఠ్య పుస్తకాల్లో చదివే పిల్లలు రెండు రకాలు. కొంతమంది మాస్టర్ ఇచ్చినటువంటి లేదా టీచర్ ఇచ్చినటువంటి పాఠాలుగా చదువుతాడు. కొంతమంది జ్ఞానమని చదువుతారు, అది లోక జ్ఞానమని చదువుతారు. ఇది చదవటం వల్ల నాకు లోకం తెలిసిద్ది, ఇది చదవటం వల్ల నాకు పబ్లిక్ అర్థమైద్ది, ఇది చదవటం వల్ల సమాజంలో ఎలా బ్రతకాలో నాకు అర్థమైద్ది అని కొంతమంది చదువుతారు. వీళ్ళిద్దరిలో ఎవరు ఇష్టపడి చదువుతారు, ఎవరు బలవంతంగా చదువుతారు మీరు చెప్పండి? పాఠాల్లాగా చదువుతారు చూడు, వాళ్ళు నా కర్మ అనుకుంటే చదువుతారు. అర్థమైందా? ఏమని చదువుతారు? పాఠాల్లో ఫీల్ అయ్యే వాళ్ళు ఏమని చదువుతారండి? నా కర్మ అనుకుంటే చదువుతారు. చదవకపోతే, ఒప్పజెప్పకపోతే కొడతాడు, బెత్తం తీసుకొని కొడతాడు. అసలుకే దరిద్రుడు మామూలుడు కాదు, ఏం కొట్టినా కొడతాడు దుర్మార్గుడని. ఏం చేస్తా, బట్టి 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 చదువుతారు. దేవుని వాక్యాన్ని ఆజ్ఞలా తీసుకోవటం అలా ఉంటుంది.
కానీ దేవుని మాటల్ని బ్రతుకు సూత్రాల్లాగా తీసుకో, అప్పుడు చూసుకో. జీవిత సూత్రాలు, దేవుడు చెప్పిన ఆజ్ఞలన్నీ బ్రతుకు సూత్రాలేనండి. తెలుసా మీకు? సమాజంలో మన ఘనతని రెట్టింపు చేసే కానీ మనల్ని అవమానపరిచే కాదండి దేవుడు చెప్పినవన్నీ. కొంతమందికి ఏం బాధో బాధ దేవుడు చెప్పిన ఫాలో అవ్వాలంటే. ఏందో అన్నయ్య ఏమి లేనట్టే ఉంది కానీ భలే ఆజ్ఞలు అన్నయ్య, అసలు పసికర్లోడికి కూడా లేవు ఇన్ని పత్యాలు. ఆ పత్యాలు లేకుండా ఎట్టబడితే అట్ట బతుకు పోతావు ఎటు కాకుండా అంటాను నేను. మరి జీవితంలో జాగ్రత్తలు ఉండాలి కదండి. ఇప్పుడు చెప్పండి, దేవుని మాటలు పాఠాల్లా తీసుకుందామా లేకపోతే బ్రతుకు సూత్రాల్లా తీసుకుందామా? అప్పుడు ఇష్టపడి చదువుతావు, ఇష్టపడి స్వీకరిస్తావు. అవును కదా, నా తండ్రి నా మంచి గోరే కదా చెప్పాడు, ఇలా ఉండొద్దు అన్నాడంటే నా మంచి గోరేగా. తను తాను తగ్గించుకున్నవాడు హెచ్చింపబడును, తను తాను హెచ్చించుకున్నవాడు తగ్గించబడును అన్నాడండి. అది బ్రతుకు సూత్రమా కాదా? బ్రతుకు సూత్రమా కాదా? కొంతమంది కొన్ని ఫంక్షన్స్కి పోయినప్పుడు, కొన్ని కార్యక్రమాలకు పోయినప్పుడు, కొన్ని ముఖ్యమైన వేదికల మీదకి పోయినప్పుడు ఏ కాడికి ఆ పైకెక్కి కనపడాలని ఇష్టపడతారు, మెయిన్లో కనపడాలని ఇష్టపడతారు. తీరా పైకెక్కి వాళ్ళు కూర్చున్న తర్వాత ఎవరో ఇంకా ఎక్కువ విలువైనోడు వస్తాడు. విలువైనోడు వచ్చినప్పుడు ఏం చేస్తారు తెలుసా? బ్రదర్ ఆయన మనం ప్రత్యేక అతిథి వచ్చాడు, కొంచెం మీరు అక్కడ కూర్చొని కొంచెం సీట్ ఇస్తే అంటే ఇదిలిచ్చుకుంటా కిందకు పోవాలా. స్తోత్రం. అవునా? యేసయ్య ఏం చెప్పాడు? పరిగెత్తుకుంటా పైన కూర్చొని వాడు కిందకి పోమనే పరిస్థితి తెచ్చుకోకుండా ముందే పోయి కింద కూర్చో, ముందే పోయి కింద కూర్చో. అప్పుడేం చేస్తాడు తెలుసా? వాస్తవంగా నువ్వు పైన కూర్చోదగ్గ వ్యక్తివి, అయినా పోయి కింద కూర్చో. పిలిచినా పర్వాలా, పిలవకపోయినా పర్వాలా, కింద కూర్చో. ఒకవేళ నువ్వు ముఖ్య అతిథివైతే అప్పుడు అందరూ చూస్తుండగా అతడు పరిగెత్తుకుంటా వచ్చి మీరు కింద కూర్చో, పక్కన వాళ్ళు అరుస్తారా, ఎవరో తెలీదా ఇక్కడ కూర్చో, లే సార్ సార్ ప్లీజ్ ఏమనుకోవద్దు, దయచేసి రండి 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 రండి. అంతమంది ముందు హడావుడి చేసి పైకి వెళుతుంటే కూర్చున్న వాళ్ళందరూ ఎటు చూస్తారు? అమ్మో ఈమెను ఇంత దారుణంగా తీసుకెళ్తున్నారు, ఈయనను ఇంత దారుణంగా తీసుకెళ్తున్నారు, ఎంత గొప్పోడో ఇంత హడావుడిగా తీసుకెళ్తా అనుకుంటారుగా. బ్రతుకు సూత్రం కదా అది. హడావుడిగా పైన కూర్చొని గాలి తీసుకోవడం ఎందుకు? దేవునికి స్తోత్రం. అవునా? అదే కింద కూర్చొని తగ్గించుకొని తర్వాత పైకి విలువబడితే అది ఘనత.
ఏది చెప్పినా యేసయ్య మన పక్కాగా పాటిస్తే సూపర్గా ఉంటుంది. అరే కరెక్టే కదా, ఇది నాకు నిజంగా ఘనత తెచ్చే పనే కదా, ఇందుకే కదా యేసయ్య చెప్పింది, ఏమైంది ఇప్పుడు తగ్గించుకొని కూర్చుంటే. మళ్ళీ ఇంకొకటి కూడా చెబుతా ఇందులో, అలా పిలవాలని కూర్చోవద్దు, చండాలంగా ఉంటుంది. అర్థమైందా? అలా పిలవాలని తగ్గించుకోవద్దు. తగ్గింపు అనేది నీ సహజ లక్షణమే ఉండేటట్టు జాగ్రత్త పడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. తగ్గింపు అనేది నీ వ్యక్తిత్వ సౌందర్యమే ఉండేటట్టు జాగ్రత్త పడు. అప్పుడు వాడు పిలిచినా పిలవకపోయినా నీకు ఫీలింగ్ ఉండదు. ఒకవేళ దేవుడు కృప చూపి పిలిచాడు అనుకో, గొప్ప ధన్యతగా ఉంటుంది. అట్లా ఏదన్నా సరే నిన్ను నువ్వు ఎట్ట ప్రేమించుకుంటావు, పొరుగోడిని ఎట్ట ప్రేమించాయా అన్నాడు. పెద్ద నీకు ఆజ్ఞలే లేవు నానా, నిన్ను నువ్వు ఎట్ట ప్రేమించుకుంటావో పొరుగోడిని అంతే ప్రేమించు నాన్న, ఇంకేం అవసరం లేదు అన్నాడు. ప్రతి విషయంలో అంతే ఉండు నాన్న. నీ సొమ్ము ఒకడు తినకూడదు అనుకుంటున్నావు, మంచిదే, మరి వాడు కూడా అంతే అనుకుంటాడు కదా. మరి నీ సొమ్ము ఒకడు తినకూడదు అనుకున్నప్పుడు మరి ఇంకొకటి సొమ్ము నువ్వెట్ట ఎగబడతా? వాడు కూడా అలాంటి మనిషేగా పాపం, వాడికి కూడా అదే హృదయంగా. కాబట్టి ఆశించవాకు. నీ భార్య నీకే సొంతం, కల్లో కూడా నీ భార్యకి నువ్వే రావాలని కోరుకుంటావు. మరి పక్కోడు కూడా అంతే కదరా. మరి పక్కాడి భార్యని ఎట్ట ఆశిస్తావు? ఒకవేళ నువ్వు పక్కాడి భార్యని ఆశిస్తే నీ భార్యని ఇంకొకటి ఆశిస్తే ఏది నీ గతి? చీచీ చీచీ అన్నప్పుడు నోరు మూసుకో, నువ్వు పక్కన కూడా చూసి చీచీ అనుకో, అంతేగాని పక్క అని ఫోజులు ఇచ్చి ఎందుకురా ఈ దరిద్రం, ఎందుకు ఈ దరిద్రం? నిన్ను వల్లే నీ పొరుగువాన్ని ప్రేమించడం అంటే ఎవడూ నీ భార్యను మోహించొద్దు ఆశించొద్దని నువ్వు కోరుకున్నట్టే నీ పొరుగువాణ్ణి కూడా అలానే కాపాడయ్యా. వాని వస్తువుని వానికి జాగ్రత్త చేయి, నువ్వు ఆశించవాకు. అట్లా ప్రతి విషయంలో ఇతరులు నిన్ను గౌరవించాలనుకుంటున్నావా? నిన్ను వల్ల నీ పొరుగు వాడిని అట్టయితే నువ్వు కూడా గౌరవించు. ఇతరులు నిన్ను ప్రేమించాలనుకుంటున్నావా? నువ్వు కూడా ప్రేమించు. నీ కార్యక్రమాలకి ఇతరులు రావాలని నువ్వు కోరుకుంటున్నావా? అట్లయితే వాళ్ళ కార్యక్రమాలు కూడా పోదగ్గ వాటికి నువ్వు పో. ఏమంటారు? యాజ్ it ఈజ్గా బ్రతుకు సూత్రాలా లేకపోతే ఆజ్ఞలా? బ్రతుకు సూత్రాలు. యేసుప్రభు మాటల్ని బ్రతుకు సూత్రాలుగా తీసుకుంటే ధన్యులు. ఆజ్ఞలుగా తీసుకొని ఇబ్బంది పడతా ఇబ్బంది పడతా ఫాలో అవటం కాదు. ఇవి జీవిత సత్యాలు, బ్రతుకు సూత్రాలు. తీసుకుంటే నేనే ధన్యుడిని అవుతాను అనుకుంటే ధన్యుడివి, ధన్యురాలివి. చాలు, ఈ పూటకి పైకి లేచి నిలబడండి. చాలా కష్టపడ్డారు. అసలు మీరందరూ నాకు thanks చెప్పాలి ఇప్పుడు, ఎందుకంటే నేనే కష్టపడ్డా ఎక్కువ. లేపండి లేపండి, వాళ్ళు లేపండి, పెద్ద వయసు వచ్చింది లేవలేకపోతున్నారు.
దేవునికి మహిమ. దేవుని మాటల్ని జీవిత సత్యాలుగా, బ్రతుకు సూత్రాలుగా తీసుకొని పాటించండి.
బ్రతుకు సూత్రాలుగా తీసుకొని పాటించండి.
ఎంత అదృష్టవంతులవుతారో.
ఎంత అదృష్టవంతులవుతారు, అదృష్టవంతులవుతారు.
రాజకుమార,
రాజకుమార,
రాజకుమారి,
రాజకుమారి,
ఆమెననుకో.
ఆమెననుకో.
అది నిజంగా ఆమెనే.
అది నిజంగా ఆమెనే.
నీకు దమ్మిడి లేకపోవచ్చు, కానీ నువ్వు మాత్రం పరలోకం లెక్కలో రాజకుమారుడివే.
నీకు దమ్మిడి లేకపోవచ్చు, కానీ నువ్వు మాత్రం పరలోకం లెక్కలో రాజకుమారుడు.
దమ్మిడి లేకపోవచ్చు చెల్లి, అన్ని అప్పులే అయి ఉండొచ్చు, కానీ పరలోకం లిస్టులో నువ్వు రాజకుమార్తెవి.
దమ్మిడి లేకపోవచ్చు చెల్లి, అన్ని అప్పులై ఉండొచ్చు, కానీ పరలోకం లిస్టులో నువ్వు రాజకుమార్తె.
ఆమెన్ తండ్రి, ఆమెన్, ఆమెన్ అనుకో.
ఆమెన్ తండ్రి, ఆమెన్, ఆమెన్.
నువ్వు ఏలికవే అవుతావు, ఆశీర్వాదకరంగా ఉంటావు, తలగా నియమించబడతావు, నా తండ్రి చేత ఘనపరచబడతావు.
నువ్వు ఏలికవే అవుతావు, ఆశీర్వాదకరంగా ఉంటావు, తలగా నియమించబడతావు, నా తండ్రి చేత ఘనపరచబడతావు.
ఆయన ఆశ అది,
ఆయన ఆశ అది,
ఆశ అది.
ఆశ అది.
నువ్వు ప్రేమించే ప్రభు ఘనపరచబడాలని నువ్వు ఆశించినట్టే, నిన్ను ప్రేమించే ప్రభు నువ్వు కూడా ఘనపరచబడాలని న్యాయంగా కోరుకుంటున్నాడు.
నువ్వు ప్రేమించే ప్రభు ఘనపరచబడాలని నువ్వు ఆశించినట్టే నిన్ను ప్రేమించే ప్రభు నువ్వు కూడా ఘనపరచబడాలని న్యాయంగా కోరుకుంటున్నాడు.
నీకు బుర్ర ఉంటే సరిపోయింది.
నీకు బుర్ర ఉంటే సరిపోయింది.
ఇప్పుడు నేను చెప్పిన మాటలు నీకు దేవుణ్ణి కృతజ్ఞతలు చెప్పాలనిపించింది ఇప్పుడు నీకు, thanks lord అని.
ఇప్పుడు నేను చెప్పిన మాటలు నీకు దేవుణ్ణి కృతజ్ఞతలు చెప్పాలనిపించింది నీకు, thanks lord అని.
చూడండి, మనం తెలిసి తెలిసి అవమానాల పనులు చేయబోతే ఎట్లా అడ్డుపడుతున్నాడు.
చూడండి, మనం తెలిసి తెలిసి అవమానాలు పనులు చేయబోతే ఎట్లా అడ్డుపడుతున్నాడు.
నా లైఫ్లోనే ఇందాక నేను చెప్పాను, నా తల్లి విషయంలోనూ ఇతర తల్లుల విషయంలోనూ
నా లైఫ్లో ఇందాక నేను చెప్పాను, నా తల్లి విషయంలో, ఇతర తల్లుల విషయంలో
అట్లా బ్యాలెన్స్ చేస్తాడండి.
అట్లా బ్యాలెన్స్ చేస్తాడండి.
అయితే మనం ఆయన చెప్పినట్టు వినాలి.
అయితే మనం ఆయన చెప్పినట్టు వినాలి.
ప్రతి విషయం చెబుతాడు.
ప్రతి విషయం చెబుతాడు.
ముందు నీ సంగతి కదా, అవతల సంగతి చూడ, తర్వాత నీకు
నీ సంగతి కదా, అవతల సంగతి చూడ, తర్వాత నీకు.
ఆ బుద్ధి ఉండాలి నాన్న మనకంటాడు. ముందు నీ సంగతి కాదురా, పక్క వాళ్ళ సంగతి చూడరా, వాళ్ళు బాగుండాలనుకున్నానా నువ్వు బాగుంటావు, వాళ్ళ క్షేమాన్ని కోరు నాన్న, ఇతరుల క్షేమాన్ని కోరు, నీవు ఉన్న దానిలో చెయ్యి, నువ్వు చేయదగ్గది చెయ్యి, నువ్వు చూపదగ్గ ప్రేమ చూపు, నీకు నేనున్నాగా, నేను దీవిస్తాగా. దేవుడు అంటాడు. దేవుని కృతజ్ఞతలు చెప్పు. దేవా, నాతో మాట్లాడినందుకు నీకు వందనాలు, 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 వందనాలు. శాపగ్రస్తంగా ఉండటం నువ్వు దేవుని చిత్తం కాదు. ఆశీర్వాద కారణంగా ఉండటం దేవునికి ఇష్టం. కళ్ళు మూసి తలలు వంచి ప్రార్థన చేయి. ఈరోజు ప్రార్థన చేయి, ప్రార్థన చేయి. దేవా, ఈరోజు నీవు నాతో మాట్లాడిన మాటల కొరకై స్తోత్రం ప్రభువా, స్తోత్రం ప్రభు. ప్రార్థన చేయండి అన్న, కళ్ళు మూసి ప్రార్థన చేయండి. అందరూ ప్రార్థనలో ఉండండి. పరిశుద్ధాత్మ దేవుడు ఈరోజు నీతో మాట్లాడిన ప్రతి మాటని తీవ్రంగా తీసుకో. పరిశుద్ధాత్మ దేవుడు ఈరోజు నీతో మాట్లాడిన ప్రతి మాటని సీరియస్గా తీసుకో, తీవ్రంగా తీసుకో. దేన్ని బట్టి కూడా కృంగిపోవద్దు, కుమిలిపోవద్దు, కలత చెందొద్దు. పరలోకమే నీ గురించి సంభాషించుకుంటుంది, దేవదూతలు నీ గురించి మాట్లాడుకుంటున్నారు. ఎవరో నిన్ను పట్టించుకోలేదని, ఎవరో నిన్ను ప్రేమించలేదని, ఎవరో నిన్ను ఆదరించలేదని, ఎవరో నిన్ను అర్థం చేసుకోలేదని ఏదేదో ఏదేదో అయిపోవద్దు, అనుకోవద్దు.
గుర్తుపెట్టుకో, దేవుడు నిన్ను కుమారుడిగా స్వీకరించాడు, కుమార్తెగా స్వీకరించాడు. నువ్వు ఆయన సొత్తు. నీకుండే ఘనత నీకుంది, నీకుండే గుర్తింపు నీకుంది, నీకుండే ఖ్యాతి నీకుంది. ఈరోజు దేవా నాతో మాట్లాడినందుకు నీకు వందనాలు. చాలా విరక్తితో ఇక్కడికి వచ్చాను, చాలా వేదనతో వచ్చాను, చాలా బాధతో ఇక్కడికి వచ్చాను. నాతో స్ట్రైట్గా మాట్లాడుతున్నావు, నీకు వందనాలు. నేను నమ్ముతున్నా దేవా, నీవు నన్ను ఆశీర్వదిస్తావని నమ్ముతున్నాను. నేను నమ్ముతున్నాను దేవా, నన్ను నువ్వు తలగా నియమిస్తావని నేను నమ్ముతున్నాను. మమ్మల్ని తలగా నియమిస్తావని మేము నమ్ముతున్నాం. ఎందుకంటే నువ్వు మా తండ్రివి, నువ్వు మా తండ్రివి, నువ్వు మా తండ్రివి.
నువ్వు మా తండ్రివి, నువ్వు మా తండ్రివి, మేము నీ పిల్లలం, నీ సంతతి.
మేము నీ పిల్లలం, నీ సంతతి. నీకు స్తోత్రములు, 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 స్తోత్రములు. నేను మారు మనసు పొందుతాను తండ్రి, నేను బాప్తిస్మం పొందుతాను తండ్రి, నేను నీ సొత్తునవుతాను తండ్రి, నీ కుమారుడు కుమార్తెను అవుతాను. ఇప్పటిదాకా నిర్లక్ష్యం చేశాను, ఇక చెయ్యను, ఇక చెయ్యను. నేను నీ సొత్తు కావాలి, అర్జెంటుగా నీ సొత్తు కావాలి. నీకు స్తోత్రము. నాకు అవకాశం ఇవ్వు, నీ దాసులకు ప్రేరణ కలిగించి రక్షణనివ్వు అని ప్రార్థన చేసుకో. నీ జీవితంలో ఎదురవుతున్న నానా విధమైన శోధనలు నీలో కొన్నిటిని తొలగించడానికి, కొన్నిటిని రప్పించడానికే వస్తున్నాయి తప్ప నిన్ను పాడు చేయటానికో నాశనం చేయటానికో రావట్లేదు. ఈరోజు నీకు వచ్చిన ప్రతి శ్రమ, ప్రతి బాధ, ప్రతి ఇబ్బంది, ప్రతి అప్పు, ప్రతి వ్యాధి, ప్రతి కలత నిన్ను ఘనపరచడం కోసమే, నిన్ను మయంపరచడం కోసమే, నీ వ్యక్తిత్వ సౌందర్యాన్ని పెంచడం కోసమే, నిన్ను ఆశీర్వదించడం కోసమే. గుర్తుపెట్టుకో, ఈ చేదైన అనుభవాలు ఆటేకాలం నీకుండవు. రాబోతున్న దినాలు నీవు ఆశీర్వాద కారణమవుతావు, దీవించబడతావు, నీవు కూడా సమృద్ధి పొందుతావు, నీవు కూడా ఇతరులకు ఇచ్చే స్థితిలో ఉంటావు, నీవు ఆరోగ్యవంతుడు అవుతావు, ఆరోగ్యవంతురాలు అవుతావు. నా తండ్రి నిన్నలా హెచ్చించబోతున్నాడు, నిన్నలా ఆశీర్వదించబోతున్నాడు, నిన్నలా వర్ధిల్ల చేయబోతున్నాడు.
తండ్రి నిన్నలా హెచ్చించబోతున్నాడు, నిన్నలా ఆశీర్వదించబోతున్నాడు, నిన్నలా వర్ధిల్ల చేయబోతున్నాడు.
ఆయన మాటలు వినటానికి జాగ్రత్త పడు, ఆయన హెచ్చరికలు తీసుకోవడానికి జాగ్రత్త పడు.
ఆయన మాటలు వినటానికి జాగ్రత్త పడు, ఆయన హెచ్చరికలు తీసుకోవడానికి జాగ్రత్త పడు.
అవి బ్రతుకు సూత్రాలు.
అవి బ్రతుకు సూత్రాలు.
నువ్వు ప్రార్థిస్తే దేవుడు వింటున్నాడు, నువ్వు ప్రార్థిస్తే దేవుడు వింటున్నాడు, నువ్వు కన్నీరు గారిస్తే దేవుడు దాన్ని పట్టించుకుంటున్నాడు, నువ్వు మాట్లాడే మాటలు దేవుడు శ్రద్ధగా ఆలకిస్తున్నాడు. నువ్వు ఎవరి గురించి అయితే ప్రార్థిస్తావో నీ ప్రార్థన వారి పక్షంగా దేవుడు వింటున్నాడు, ఖచ్చితంగా వారికి జవాబిస్తాడు, భయపడొద్దు. హల్లెలూయా, హల్లెలూయా. ఎందుకంటే నీ విలువ పరలోకంలో గొప్పది, నీ మాటకి పరలోకంలో విలువ ఉంది.